హాయ్ అండి, welcome to Harshinicreations. ఒకసారి మీరు చూసినట్టయితే మనం ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేసామండి. అంటే పైపింగ్ ఎలా వేసాము అనేది తెలియకుండా అండ్ మనకి లోపల కుచ్చుకోకుండా అన్నిటికీ అండి. I mean front part చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూసేయండి. హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అండి, కనిపించదు మనకి లోపల క్లాత్ కొంచెం కూడా కనిపించదండి. అంటే లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో ఉంటుంది అన్నమాట పైపింగ్. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను మీకు, చూడండి ఒకసారి వీడియోని పూర్తిగా, ఓకేనా? ఇప్పుడు మన వీడియో చూద్దామండి. ఫస్ట్ మనం ఇలా క్రాస్ పీసెస్ తీసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని క్రాస్ పీసెస్ అండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా తీసేసుకొని మనం క్రాస్గా అటాచ్ చేసుకోవాలి. నేనైతే ఇలా ఇలా మధ్యలో ఎల్ షేప్లో పెట్టేసి క్రాస్గా కుట్టేసుకుంటాను ఎప్పుడైనా అంతే అండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, ఓకేనా? ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు ఏదైనా ఉంటే కట్ చేసుకోండి నిదానంగా. ఇప్పుడు మనం థ్రెడ్ తీసేసుకుందామండి. చూసారా, నేను మన డబల్ ఫూట్ తోటే వేస్తున్నాను పైపింగ్ అనేది, సింగిల్ ఫూట్ ఏం యూస్ చేయట్లేదు. మీ ఇష్టం అండి, మీ కంఫర్ట్. నేనైతే ఇక్కడ సెట్టింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా చేస్తున్నాను. మీరు డబల్ ఫూట్తో వేసుకోవాలనుకుంటే మాత్రం చిన్న size, I mean 12 size number thread అయితే వాడండి. లేదు నాకు కొంచెం పైపింగ్ కొంచెం కనిపించాలి, చిన్నగా ఉంది అనుకుంటే కొంచెం పెద్ద సైజు నెంబర్ తీసేసుకొని సింగిల్ ఫుట్ పెట్టుకొని కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇక్కడైతే నేను చాలా సన్నగా వేస్తున్నాను పైపింగ్, అందుకని 12 నెంబర్ తీసుకున్నాను. ఈ సెట్టింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, మీకు డౌట్ ఏదైనా ఉంటే. ఇలాగ మనం ఎంత అయితే క్లాత్ కావాలి మనకి ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ కూడా మొత్తం ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ ఫస్ట్ మనం ఇలా అయితే స్టిచ్ చేసుకుందాము ఇలాగా. అండ్ ఇప్పుడు ఒక పావించు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టైట్గా ఉంటుందండి. మనకి బెనిఫిట్ డబుల్ ఫూట్తో వేసుకుంటే వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనకి టైట్గా పడిపోతుందండి కుట్ట అనేది, ఓకేనా? అందుకని నేను ఎక్కువ డబుల్ ఫూటే ప్రిఫర్ చేస్తాను నేను. ఇప్పుడు మనకి కావాల్సినంత ఖర్చు ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోండి, నిదానంగా కట్ చేసుకోండి అండ్ ఈక్వల్గా కట్ చేసుకోండి మొత్తం ఫ్రంట్ టు బ్యాక్ మొత్తం అండి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం బ్లౌజ్కి వేసుకుందాము. ఇది ఫస్ట్ మనం బ్యాక్ సైడ్ బ్లౌజ్కి అండి. ఇది ఫస్ట్ మనం లైనింగ్ వేసుకోవాలండి. లైనింగ్ వేసుకున్న తర్వాత మనం తిప్పేసుకోవటమే, అది కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఇలాగైతే మనం ఎంతైతే ఖర్చుతో ఉంచుకున్నామో ఇది మన క్రాస్ పీస్ని ఇలా జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకు అంటే అసలు దేన్ని లాగకండి, మీరు క్లాత్నైనా సరే ఆర్ పైపింగ్నైనా సరే లాగకండి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ తీసుకున్నది క్రాస్ పీసే కాబట్టి కొంచెం లాగినా సరే మనకి కుట్టిన తర్వాత షేప్ అనేది అవుట్ అయిపోతూ ఉంటుంది. అంటే మనకి నెక్ రౌండ్ అనేది రౌండ్గా ఉండదు, అందుకని మనం లాగద్దు, దేనైనా సరే లాగకుండా స్టిచ్ చేసుకోవాలి నిదానంగా, ఓకేనా?
ఇలా ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసేసుకొని మెయిన్ క్లాత్కి ఒరిజినల్ సైడ్ అండి, అంటే తిరగల అంటారు కదా, ఒరిజినల్ సైడ్, తిరగల సైడ్ కాకుండా ఒరిజినల్ సైడ్ మీద ఇలా పెట్టేసుకోవాలి క్లాత్ అనేది. ఇలాగా నీట్గా చూసేసుకొని ఇలా పిన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టుకోండి, నో ప్రాబ్లం, ఏం లేదండి పిన్స్ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లము. ఇలా ఇప్పుడు మనం ఇంతకుముందు వేసిన స్టిచ్ మీదనే సేమ్ అలాగే ఒక స్టిచ్ వేసేయండి. మనం పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి, దాని మీదనే ఇలా ఒక స్టిచ్ వేసేయండి మళ్ళీ. ఇలాగా నిదానంగా వేసుకోండి, అసలు ఫాస్ట్గా కుట్టకండి, నిదానంగానే కుట్టండి స్టార్టింగ్లో మీరు నేర్చుకున్నట్టయితే. ఇప్పుడు మధ్యలో ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసేయండి అటాచ్ చేసుకున్న తర్వాత. ఓకేనా? ఇలాగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి నాకు. ఓకేనా? ఇప్పుడు కట్స్ ఇచ్చేసేయండి, చిన్నగా రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న కట్స్ ఇచ్చేసేయండి. ఇలా కట్స్ ఇచ్చేసుకోవటం వల్ల రౌండ్ అనేది బాగా తిరుగుతుందండి, షేప్ అనేది అవుట్ అవ్వకుండా ఉంటుంది కుట్టిన తర్వాత. ఈ కటింగ్ అనేది కూడా మనం ఇప్పుడు వేసిన స్టిచ్చింగ్ మీద పడకుండా చూడండి. ఇప్పుడు క్లాత్ను కొంచెం ఇటు పక్క జరిపేసి దానిపైన ఒక స్టిచ్ వేసేయండి, లైనింగ్ క్లాత్ మీద ఒక స్టిచ్ వేయండి, అంతే సింపుల్. మనం మామూలుగా తిప్పేసుకునేటప్పుడు ఎలా వేస్తామండి స్టిచ్ పక్కకు అనేసి, అలాగే ఇప్పుడు సేమ్ అలాగే వేసాను స్టిచ్. ఇప్పుడు లోపలికి అనేసేయండి క్లాత్. ఇప్పుడు ఇలా లోపలికి అనేసి మళ్ళీ పైనుంచి ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనకి కింద లైనింగ్ క్లాత్ ఉంటుంది, పైన మెయిన్ క్లాత్ ఉంటుంది, మధ్యలో మనకి పైపింగ్ ఉంటుందండి. ఓకేనా? అర్థమవుతుందా చాలా క్లియర్గా? చాలా ఈజీ అండి ఈ మెథడ్, మళ్ళీ తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ కూడా అండి. ఇలాంటి మెథడ్ ఒకసారి ట్రై చేయండి. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది మనకి బొటిక్లలో ఇలానే వేసిస్తారండి. ఓకేనా? పైన ఒక టాప్ స్టిచ్ వేసుకొని సైడ్ జాయింట్స్ జాయిన్ చేసేసుకోవడమే లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని, అంతే అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ వేసుకునేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, రెండు ఒక సైడ్ రావండి. ఏమంటే ఇలా ఫస్ట్ ఒకసారి మనం కుట్టే ముందే ఆపోజిట్గా పెట్టేసి చిన్న మార్కింగ్ చేసేసుకోండి. అంటే మనం ఈ మార్కింగ్ పెట్టిన సైడ్ మనం పైపింగ్ వేసుకోవాలని చిన్న గుర్తుంటుంది. ఎందుకు అంటే రెండు ఆపోజిట్లో రాకుండా రెండు ఒకే సైడ్ వచ్చేస్తాయండి పైపింగ్ వేసినప్పుడు. అలాంటి కన్ఫ్యూజన్ ఏం లేకుండా మనం ఫస్టే ఇలా ఒక చిన్న మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, ఎదురెదురు పెట్టేసుకొని ఆ మార్కింగ్ సైడే మనం పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఓకేనా అని అర్థమవుతుందా? మళ్ళీ విప్పి కుట్టుకోవడాలు ఎందుకండి, ఫస్ట్ ఒక చిన్న పని ఇలా మనం సెట్టింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, నెక్కి వేసేస్తున్నాం మనము. అసలు లాగద్దు నెక్స్, అస్సలు లాగద్దండి. ఏ నెక్ అయినా సరే అస్సలు లాగకుండా మనం క్రాస్ పీస్ తీసుకున్నాము అంటే పైపింగే మనకి తిరిగిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. బట్ నెక్స్ మాత్రం అసలు లాగకండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం మెయిన్ క్లాత్కి. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకోండి, రెండు ఒకటేసారి పిన్స్ పెట్టేసుకోండి. చూసారా, లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో మనకి పైపింగ్ అనేది ఉంది ఇలా. ఓకేనా? మెయిన్ క్లాత్ రైట్ సైడ్ కుట్టుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ మనము ఇది క్లాత్ పెట్టుకోవాలి, లైనింగ్ క్లాత్ పెట్టేసుకుంటే సింపుల్. ఇప్పుడు మనం ఇందాక పైపింగ్ అటాచ్ చేసుకున్నాం కదండి, దాని మీదనే ఇంకొక కుట్టేసుకోవాలి ఇప్పుడు ఇలాగా, అంతే. ఇలా కుట్టేసుకొని సైడ్కి ఎక్స్ట్రా క్లాత్స్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని, కట్స్ ఇవ్వండి. కట్స్ ఇచ్చేసిన క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. కట్స్ ఇచ్చేసేయండి మీరు సింపుల్గా. ఓకేనా? ఇలా కట్స్ ఇచ్చేసి మనకి ఎలాగైతే తిప్పేసుకుంటామో క్లాత్, అలాగే మనం క్లాత్ సైడ్కి అనేసి లైనింగ్ క్లాత్ ఖర్చు ఒక సైడ్ అనేసి పైన ఒక స్టిచ్ వేసేసుకొని ఇలా మన క్లాత్ అనేది లోపలికి అనేసి పైన టాప్ స్టిచ్ వేసేసుకోవడమే అంతే. ఒకటి చూపిస్తున్నాను, ఇంకోటి సేమ్ ఇలాగే వేసేసుకోండి, పైన ఒక టాప్ స్టిచ్, అంతే. చాలా సింపుల్ అండి. ఇలాగా నిదానంగా అసలు లాగద్దండి. ఇప్పుడు కూడా మొత్తం మనకి క్రాస్ కటింగ్ కాబట్టి మనకి లాగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. లాగకుండా నిదానంగా, మనకు తెలియకుండానే లాగేస్తామండి, తెలిసి కాదు. ఇలాగా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు నెక్ అనేది. ఓకేనా? అంతే, చాలా సింపుల్ అండి పైపింగ్ వేసుకోవడము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ కూడా జాయింట్స్ రెండు ఒకే వైపు, I mean మనకి లోతులు తీసుకున్న సైడ్ రెండు ఒకటే సైడ్ పెట్టేసుకుంటే అది కూడా మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి నేనైతే హ్యాండ్ కాబట్టి హ్యాండ్కి ఎలాంటి కర్వ్స్ కింద ఉండవు కాబట్టి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. ఓకేనా? మనము ఒక మీటర్ క్లాత్ తీసుకున్నప్పుడు కింద గట్టిగా వస్తుంది కదా క్లాత్ ఒకటి, ఆ క్లాత్ మనం వాడం కదా నార్మల్గా. అక్కడ ఒక నేను 1.5 ఇంచు లేకపోతే 1.25 అలా కట్ చేసి పెట్టుకుంటాను స్ట్రైట్ పీసెస్. ఆ పీస్ మనకి ఇలా హ్యాండ్స్కి యూజ్ అవుతుందండి. ఇలా ఇది కూడా అలాగనే పెట్టేసుకొని హ్యాండ్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ మీద రైట్ సైడ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలాగా రైట్ సైడ్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పైపింగ్ అటాచ్ చేసుకున్నాం కదా, సేమ్ దాని మీదనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. మీరు చూస్తున్నట్టయితే నేను మొత్తం సింగిల్ పాదం లేకుండానే డబల్ పాదంతోనే స్టిచ్ చేశానండి. సెట్టింగ్స్ అనేవి అలా చేసేసుకుంటే మనం ఊరికే పాదం తీసి పెట్టాల్సిన పనేం ఉండదండి. ఓకేనా? ఇది కూడా అంతే, హ్యాండ్ కొంచెం సైడ్కి అనేసి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసేయండి, అంతే. మళ్ళీ లోపలికి అనేసి పైన ఒక స్టిచ్, ఓకేనా? చాలా బాగుంటుందండి ఇలా పైపింగ్. పైపింగ్ లుక్ వేరే అండి ఏ బ్లౌజ్కైనా. నార్మల్ బ్లౌజ్ కూడా చిన్న పైపింగ్ వేసామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మనకు ఆ బ్లౌజ్ అనేది. అసలు బ్లౌజ్ లుక్కే చేంజ్ అయిపోతుంది ఇలాగా. ఓకేనా? చూడండి ఇది కూడా ఎంత నీట్గా ఉంటుందో. ఓకేనా అండి? చాలా సింపుల్ మనకి ఇలా. అంటే మన కింద క్లాత్, పైన క్లాత్, మధ్యలో పైపింగ్ ఉంటుంది మధ్యలో ఇలాగా. ఇప్పుడు మనం అన్నీ ఇలా స్టిచ్ చేసుకున్నామండి. మనకు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాము, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాము అండ్ హ్యాండ్స్ కూడా అండి. ఒకసారి చూడండి మీరు కూడా, చూసారా ఎంత బాగా వచ్చేసిందో మనకు పైపింగ్ అనేది. Please subscribe to our channel అండి ఇలాంటి వీడియోస్ కోసం. అండ్ thanks for watching అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అని చిన్న కామెంట్ చేయండి నాకు. Thanks for watching. Subscribe.